రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజుల్లో కేవలం 10 నెలల వయసు ఉన్నటువంటి, అలానే మంచి జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి ప్రస్తుతం ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కడప జిల్లా దువ్వూరు మండలం తెల్లవసాయపల్లి గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి రెండు కూడా పలపల వరుసలోనే ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,10,000 ప్లస్, మరి 1,10,000గా రేట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కానివ్వండి, దూడల యొక్క సేదపు పనుల భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి రేటు కూడా ఫిక్స్ అయితే కదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ కోడెల యొక్క పనితీరు చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు ప్రస్తుతం మనకు రైతు తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వారి నెంబర్ కూడా మీకు వీడియో కింద టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వారు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో సేల్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ప్రస్తుతానికి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.